నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవం డిప్యూటీ సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో అంగరంగ వైభవంగా జయకేతనం అనే బిరుదుతో 70 ఎకరాల సభా ప్రాంగణం ఏర్పాటు చేసి 25 ఫుడ్ స్టాళ్లు సభా ప్రాంగణానికి నాలుగు వైపులా డొక్కా సీతమ్మవారి భోజన ప్రాంగణములు, త్రాగునీరుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొన్ని లక్షల వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ, ఇతర వసతులన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
Welcome to NSTV. నేను మీ శివాజీ. డిప్యూటీ సీఎం ప్రాతినిధ్యం వహించిన పిఠాపురం నియోజకవర్గంలో ఈ రోజు తన నియోజకవర్గంలో ఏదైతే 12వ ఆవిర్భావ దినోత్సవం ఉందో తన నియోజకవర్గంలోని చిత్రాడ గ్రామంలో చేపట్టడం జరిగింది. ఈ ఆవిర్భావ దినోత్సవానికి ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా త్రాగునీరు, ఫుడ్ ప్రతిదీ కూడా పంచుతూ ఫ్రూట్స్ కూడా పంచడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ జనసేన కార్యకర్తలు అయితే కొంతమంది ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి ఇక్కడ మనకి జనసేన ఏదైతే ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది, ఇక్కడ ప్రతిదీ కూడా కొన్ని కొన్ని ఫుడ్ స్టాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు చేయడం జరుగుతుంది. చెప్పండి ఏంటి దాన్ని బట్టి.
ఇక్కడ ఈ రోజు ఒక పండగ కింద మాకు ఒక పండగ కింద జరుపుకుంటున్నాం. ఇది ఇలాగ ఈ పుస్తకాలు 25 25 బండ్లు ఉన్నాయి. అలాగే పుచ్చకాయలు 25 బండ్లు, మజ్జిగ పాయింట్లు 25, అలాగే వాటర్ ఒక 25.
అంటే మధ్యాహ్నం భోజన సదుపాయం కూడా కల్పించారా?
ఇలా భోజనం సదుపాయం ప్రతి పాయింట్ కూడా ఉంది. ఇక్కడ కూడా ఈ పక్కనే కూడా భోజనం పాయింట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి
ఏంటి ఈ రోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం మీకు ఏ విధంగా ఉంది జన సైనికుడిగా?
మీటింగ్ చాలా ఆనందంగా ఉంది. అది మాకు దగ్గరలో చేయడం కూడా ఇంకా ఆనందంగా ఉంది. ఇంకా ఎక్కువ మేము చేస్తున్నాం, ఇంకా చేయాలని కూడా చూస్తున్నాం. 10 రోజులు కూడా ఇక్కడ ఉండి చాలా దగ్గరగా చూస్తున్నాం, అన్ని గమనిస్తున్నాం. అలాగే అన్ని కూడా సేవ కార్యక్రమాలు ఉట్టినే మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం కూడా.
ఏదైనా ఆయన నోటితో ఆయన పిఠాపురం నియోజకవర్గంలో మనం నెగ్గిన తర్వాత ఎక్కడైతే నెగ్గుతానో నేను అక్కడే ఆవిర్భావ దినోత్సవం జరుపుతానని ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన చేస్తున్నారు. ఏంటి దాని పట్ల మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
దాని పట్ల మేము చాలా ఆనందంగా ఉన్నాం. అలాగే మాకు దగ్గరలో ఉండడం వల్ల మాకు చాలా వీలుగా ఉంది. ఏదైనా చేయనా కన్నా చేయనా కన్నా మాకు చాలా బాగుంది.
ప్రజలు వచ్చిన ప్రజలు ఈ దారం వెళ్ళే వాళ్ళని ప్రతి ఒక్కరిని ఆపి మీరు మరి ఈ ఆహారాన్ని సప్లై చేయడం జరుగుతుంది. వారు ఏం మాట్లాడుతున్నారు?
వారు కూడా చాలా ఆనందపడతారు. ఇది జనసేన పుచ్చకాయ కదా అని వాళ్ళే మాకు చెప్తున్నారు. చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది.
రైట్. ఇదే నేపథ్యంలో ఎవరైతే ఒక పార్టీ అని కాదు, ఏదైనా కొన్ని కొన్ని పార్టీల్లో అందరూ ఏదైనా ఒక ఎకేషన్ జరుపుకునేటప్పుడు బీరని మందని ఇటువంటి వితరణ పద్ధతులతో వెళ్తారు.
నేను ఏమంటున్నా ఏం రాస్తారు?
కానీ ప్రత్యేకంగా జనసేన పార్టీ ప్రత్యేకతని ఇక్కడ మనం గుర్తించవచ్చు. ఈ పుచ్చకాయలు పంచడం, ఫ్రూట్స్ పంచడం, లస్సీ పంచడం ఇటువంటి అన్ని కూడా జరుగుతుంది. అది ఇదే నేపథ్యంలో రామచంద్రపురానికి గ్రామానికి చెందిన ఒక వ్యక్తి అయితే మనం ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ నా పేరు గొల్లవేలు వరప్రసాద్ అండి. నేను రామచంద్రపురం నుంచి వచ్చానండి. ఇప్పుడు నేను ఇంకా మా ఊళ్ళు ఇంకా కొంచెం లేట్గా వెళ్దామని అయినా సరే నేను తొందరగా ఇది సభ మేము ముందుగానే ఇక్కడ చూడాలని, pawan kalyan గారు అంటే చాలా అభిమానం మాకు. ఆయన చాలా మంచి అందరికీ అన్ని విధాలుగా సహాయపడతారని మేము ముందుగానే ఇక్కడికి చూడడానికి వచ్చాం. ఇది దారిలోనేమో పుచ్చకాయలు పంచి పెడుతున్నారు, ఇక్కడ ఏమో ఆగాం సార్. దీనికోసం చాలా అభిమానంగా మేము ఆయన మీద చాలా గౌరవంగా ఈ ఆవిర్భావ దినోత్సవానికి రావడానికి చాలా సంతోషంగా ఉందండి.
అంటే ఈ జనసేన పార్టీ అంటే కుర్రకారులు ఎక్కువగా రావటం, కుర్రోళ్ళు చేస్తారు, కుర్రతనంలో ఉన్న వాళ్ళకి అని అంటుంటారు చాలా మంది. కానీ వయసుతో సంబంధం లేకుండా మీరు ఎక్కడో రామచంద్రపురం నుంచి ఇక్కడికి వచ్చి మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి వెళ్దామని వచ్చారు కాబట్టి చెప్పండి.
సార్ నాకు కురకాలే కదా, నేను 54 సంవత్సరాలు సార్. నేను చాలా అభిమానంగా ఆయన అంటే చాలా చాలా అభిమానం మాకు. దానికోసం నాకు వయసుతో సంబంధం లేకుండా నాకు కుర్రకారే కాదు, నేను పెద్దవాడిని కూడా. ఆయన అంటే అభిమానం వల్ల ఎక్కడ పెట్టినా వెళ్దామన్న ఉద్దేశంతో నేను బండి మీద రామచంద్రపురం నుంచి ఇప్పుడు 35 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాను సార్.
వయసుతో ఎటువంటి సంబంధం లేదంటూ ఎండని సైతం లెక్క చేయకుండా జన సైనికులే కాకుండా చాలా మంది రావడం అయితే జరుగుతుంది. ఏదేమైనా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం చాలా ఘనంగానే జరుగుతుందని చెప్పొచ్చు. చూడొచ్చు, ఇక్కడ చాలా మంది వెళ్ళే వారికి వచ్చే వారికి అందరికీ కూడా ఈ పుచ్చకాయలనే కాదు ఆహార పదార్థాలు అన్నింటినీ కూడా ఏదైతే జన సైనికులు ఉన్నారో వారంతా పంచడం జరుగుతుంది. చూడొచ్చు, చాలా మంది తండోపతండాలుగా ఈ యొక్క జనసేన ఆవిర్భావ దినోత్సవానికి రావడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి ఎన్ఎస్టీవీ. కెమెరామెన్ రాంబాబుతో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.